హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ అండి. చికెన్ ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నాను. చూడండి, ఇలా నిమ్మకాయ వేసి శుభ్రంగా కడిగి నీళ్ళు లేకుండా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. చూడండి, ఇలా శుభ్రంగా కడగాలి. నిమ్మకాయ వేసి కడిగితే మంచి స్మెల్ వస్తుందండి. గట్టి కూడా, ముక్క కూడా గట్టిగా ఉంటుంది. ఇక్కడ నేను 3 స్పూన్ కారం వేసాను, ధనియాల పొడి వేసాను, పసుపు, రుచికి తగినంత సాల్ట్, నిమ్మకాయ అంటే ఒక సగం నిమ్మకాయ, 1 కప్పు పెరుగు. ఇలా మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. గిన్నె పెట్టి ఆయిల్ పోసి వేడైన తర్వాత జీలకర్ర వేసానండి. మసాలా దినుసులు అన్నీ వేస్తుంటే కూర ఈ గరం మసాలాకి మసాలా వేసినందుకు బాగా కారం ఎక్కువ అయిపోతుందండి. చిన్నపిల్లలు తినటం కష్టమవుతుంది, బీపీ వాళ్ళు తినటం కష్టమవుతుంది, మళ్ళీ కొంచెం పెద్దవాళ్ళు ఉంటే చాలా కష్టంగా ఉందని నేను మసాలా వేయకుండా జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ మొత్తం వేసి ఇలా అన్నీ వేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాతకి టమాటాలు ఒక 2 టమాటాలు వేసి ఇలా ముందు కలిపి పెట్టుకున్న చికెన్ని అర్ధగంట ఆగానండి కలిపి. ఇప్పుడు మొత్తం వేసేసి ఒక్కసారి మొత్తం కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఇవి మగ్గనివ్వాలి బాగా. చక్కగా టమాటా కూడా బాగా మగ్గిపోతుంది. తర్వాత చక్కగా చూడండి ఎలా ఉడుకుతుందో. 1 స్పూన్ కారం వేసుకోండి, ఎక్కువ వద్దు, ఇందాక వేసుకున్నాం కాబట్టి. కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్. ఇక్కడ కూడా నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి కొద్దిగంత వేసాను, ఇందాక వేసా కదండి, అందుకు మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇలా ఇప్పుడు గరం మసాలా ఇప్పుడు వేస్తున్నానండి. 3-4 చెంచాలు గరం మసాలా వేసి మొత్తం ఇలా కలుపుకొని కొత్తిమీర కూడా వేసి, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. అప్పుడు ఆయిల్ పైకి తేలుతూ ఉంటుందండి, చక్కగా మగ్గిపోతుంది. ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో, వేడి వేడి అన్నంలో మనం ఇలా వేసుకుని తింటే ముక్క కూడా మంచిగా గ్రేవీగా చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒకవేళ మీకు ఇది నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి వండండి. ఎందుకంటే మసాలా వేయకండి, మసాలా వేస్తే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు తినలేకపోతున్నారు.
అందుకనే వేయకండి. యూట్యూబ్ గురించి మనం వేస్తే ఇంట్లో పిల్లలు పాపం సఫర్ అవుతున్నారు, పెద్దవాళ్ళు కూడా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.